రాజమహేంద్రవరం నగరంలో అనుమతి లేకుండా నిర్మాణాలు చేపట్టిన భవనాలు మరియు భవన నిర్మాణ అనుమతులను అతిక్రమించి నిర్మాణం చేసిన భవన యజమానులందరికీ నగరపాలక సంస్థ వారి విజ్ఞప్తి. ప్రభుత్వం వారు కల్పించిన బిల్డింగ్ పీనలైజేషన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు బీపీఎస్ అవకాశాన్ని వినియోగించుకోవలెను. లేని ఎడల భవన యజమానులపై చట్ట ప్రకారం అక్రమ నిర్మాణాల కూల్చివేత చర్యలు తీసుకోబడును. గురువారం ఉదయం మోరంపూడి జంక్షన్ వద్ద ఒక అక్రమ నిర్మాణాన్ని కూల్చివేయటం జరిగింది. ఇట్లు నగరపాలక సంస్థ, రాజమహేంద్రవరం.
ఓకే, అలా కాదు, సౌండ్ వచ్చేస్తుంది చూడు.